మూవింగ్ ఆన్, తెలుగు రాష్ట్రాల్లో నైరుతి రుతుపవనాలు చురుగ్గా ముందు కదులుతున్నాయి. తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటికే రుతుపవనాలు విస్తరించాయి. చాలా చోట్ల వర్షాలు పడుతున్నాయి. అటు ఏపీలో కూడా క్రమంగా విస్తరిస్తున్నాయి. ఉత్తరాంధ్ర మీదుగా ద్రోణి కూడా కొనసాగుతోంది. ఈ నెల పదిహేను నుంచి ఏపీలో రుతుపవనాలు మరింత బలపడి భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు చెబుతున్నారు. రుతుపవనాల ప్రభావం తెలుగు రాష్ట్రాల్లో వాతావరణ పరిస్థితిపై మా సీనియర్ కరస్పాండెంట్ ఖాజా మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు.
నైరుతి రుతుపవనాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో క్రమంగా విస్తరిస్తున్నాయి. ఇప్పటికే తెలంగాణ వ్యాప్తంగా వ్యాపించిన రుతుపవనాలు ఏపీలోని అదే స్థాయిలో ముందుకు కదులుతున్నాయి. ఛత్తీస్గఢ్తో పాటు తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటికే నైరుతి రుతుపవనాలు పూర్తిగా విస్తరించి తెలంగాణలో ఇప్పటికే వర్షాలు కురిపిస్తున్నాయి. మరోవైపు ఏపీలో అంటే కాస్త తెలంగాణతో పోస్తే ఏపీలో కాస్త బలహీనంగా ఉన్నప్పటికీ క్రమంగా బలాన్ని పుంజుకోనున్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. రాగల రెండు రోజుల్లో ఏపీలో కోస్తాతో పాటు రాయలసీమ జిల్లాల్లో చాలా చోట్ల తేలిక నుంచి ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. పదిహేను నుంచి మరింత వర్షాల తీవ్రత ఏపీలో పెరుగుతుందని వాతావరణ శాఖ నిపుణులు ప్రకటించారు. అయితే ఈరోజు విజయనగరం, మన్యం, అల్లూరి, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో తేలిక నుంచి ఓ మోస్తరు వర్షాలు, దీంతోపాటు విశాఖ, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, ఉభయ గోదావరి జిల్లాలతో పాటు ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదే క్రమంలో ఈ నెల పదిహేను నుంచి మరింత వర్షాల తీవ్రత పెరిగే అవకాశం ఉంది. మరోవైపు తెలంగాణ వ్యాప్తంగా ఇప్పటికే నైరుతి రుతుపవనాలు విస్తరించిన నేపథ్యంలో అక్కడ చాలా చోట్ల వర్షాలు ఇప్పటికే పడుతున్నాయి. రాగల ఇరవై నాలుగు గంటల్లో కూడా మహబూబ్ నగర్, సంగారెడ్డి, రంగారెడ్డితో పాటు ఆ పరిసర ప్రాంతాల్లోని చాలా జిల్లాల్లో ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. అక్కడక్కడ పిడుగులు కూడా పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ నిపుణులు చెబుతున్నారు. కెమెరా పర్సన్ బాబుతో కాజా, TV nine, Visakhapatnam.